హాయ్ అండి, hello, welcome to Blessy Jidugu channel. Hello మిత్రమా, ఈ రోజున విఆర్కే డైట్ డే ఫోర్. దీంట్లో ఏమేమి వండుకున్నాను ఏంటి అని ప్లేట్ చూశారు కదా, అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏం ప్రిపేర్ చేస్తున్నాను అనేది కూడా తమ్మునిల్లో పెట్టేశాను, మీకు అర్థమైపోయే ఉంటుంది. చూడండి ఎంత ఈజీగా చేసుకునేదంటే ఎలా చేసుకోవాలో చూపిస్తా కదండి. నేను ఇక్కడ త్రీ ఫిష్ పీసెస్ తీసుకున్నాను. ఉప్పు, పసుపు, గరం మసాలా, ఇంట్లో చేసుకున్న గరం మసాలా, కారం ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ఇక్కడ అల్లం చిల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకొని, నేను అన్ని వీడియోల్లో చెప్తున్నాను కదా, మర్దన చేసేస్తున్నా. ముక్కల్ని మ్యాగ్నెట్ చేయటం అంటే మర్దన చేసేసుకోవాలి. నేను ఎలా చేస్తున్నానో అలా చేయాలన్నమాట ముక్కల్ని. అప్పుడు ముక్కకి ప్రతి ఇంగ్రీడియంట్ అనేది చక్కగా పట్టిద్ది, మంచి టేస్ట్ ఉండిద్ది తినేటప్పుడు. ఉప్పు తక్కువైనా ఏదైనా అయ్యింది అంటే బాగోదు కదా. ఇట్లా మర్దన చేస్తే మనం ఎంత ఉప్పు వేసామో అంత చక్కగా పీసెస్కి పట్టిద్ది, మంచి టేస్ట్ అనేది వచ్చిద్ది. ఈ విఆర్కే డైట్ గురించి నేను విఆర్కే డైట్ విఆర్కే డైట్ అని చెప్తున్నాను కదా, దీంట్లో ఏమేమి తినాలి మెయిన్గా అనేది చెప్తాను. ఫస్ట్ దీంట్లో సిక్స్ పిల్లర్స్ అనేవి ఉంటాయండి. కొన్ని పిల్లర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు ఇది చూస్తూ ఉండండి ఎలా మ్యాగ్నెట్ చేశాను అనేది. First main pillar five litres water అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. తర్వాత త్రీ లెమన్స్ ఖచ్చితంగా ఉండాలి. డి త్రీ విటమిన్ అనేది మనకి ఖచ్చితంగా ఉండాలి. చూడండి, అలా మ్యాగ్నెట్ చేసేసుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర, నిమ్మకాయ వేసేసుకొని వీటిని కూడా మంచిగా వీటిని ముక్కలకి పట్టించేసేయాలి. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అన్న ముక్కల్ని మం బాగా మర్దన చేయాలి. మర్దన చేస్తే మంచిగా పట్టిద్ది అనమాట ముక్కలకి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ. వీటన్నిటిని ఒక ten minutes or half an hour అన్న మినిమం రెస్ట్ ఇవ్వాలి. నేను ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ ఇచ్చేసాను వీటికి. ఇచ్చిన తర్వాత పక్కన పెట్టేసేసి మనం గ్రిల్ చేస్తాము, ఓవెన్లో గ్రిల్ చేస్తాము. ఇది ఎలా గ్రిల్ చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. ఇలా పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత ఇట్లా ఆయిల్ అప్లై చేయాలి. మ్యాగ్నెట్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి ఓవెన్లో పెట్టబోతున్నాము అనంగా ఆయిల్ అప్లై చేయాలి. ఎక్కువ ఆయిల్ పట్టదండి. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు, నాకు టైం లేదు స్పీడ్గా అవ్వాలి అనుకున్న వాళ్ళు ఈ ప్రాసెస్ చేయండి, ఈజీగా అయిపోద్ది. ఓవెన్ ఉండాలి కదా అంటారా, ఓవెన్ లేకపోయినా ప్యాన్ మీద అయినా ఎలా చేయాలో నేను చూపిస్తాను ముందు రోజుల్లో. ఇలా ఆయిల్ అప్లై చేసేసి ఓవెన్లో పెట్టేసుకోవడమే, ఇంకా మనం ఏమీ చేయవసరం లేదు, దాని దగ్గర నుంచి అవసరం లేదు, ఏమీ చేయవసరం లేదు. చూడండి, ఓవెన్లో ఓవెన్ ఓపెన్ చేసేసుకొని ఒక నార్మల్ ప్లేట్ ఏదైనా ఆ గ్లాస్ మీద పెట్టేసి ఓవెన్ స్టాండ్ ఉంటుంది. ఓవెన్కైనా నాకు ఇది ఓవెన్కే వచ్చేసింది, లేదా డీమార్ట్స్లో అయినా ఆన్లైన్ స్టోర్స్లో అయినా ఎక్కడైనా అవైలబుల్ ఉంటుంది. ఇలా ముక్కల్ని ఆ స్టాండ్ మీద పెట్టేసుకొని లోపల పెట్టేసేసుకోవటమే. పెట్టేసి డోర్ క్లోజ్ చేసేసుకొని ఇక్కడ టైం సెట్ చేసుకోవాలి. మినిమం ఫైవ్ మినిట్స్ సరిపోతుందండి. నాకైతే సెవెన్ మినిట్స్ పట్టింది. ఫైవ్ అండ్ హాఫ్ మినిట్స్ first పెట్టాను. తర్వాత ఒక టూ అండ్ హాఫ్ మినిట్స్కి పెడితే డ్రై మనము ఆయిల్లో కనుక డీప్ ఫ్రై చేస్తే పీసెస్ ఎలా వస్తాయి అలా వచ్చినాయండి. సూపర్ టేస్ట్ ఉన్నాయి అసలు అయితే మాత్రం ముక్కలు. ఎక్కువ టైం పట్టలేదు, నాకు ఎక్కువ ఆయిల్ పట్టలేదు, ఈజీగా అది పెట్టేసి వేరే పనులు చేసేసుకుంటున్నా. ఫైనల్గా ఇవి మన పీసెస్ చూడండి. ఆ పీసెస్ చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా, వాటిని చూస్తే డీప్ ఫ్రై చేశారేమో అనుకుంటారు, కానీ డీప్ డీప్ ఫ్రై చేసిన ముక్కలు కాదు, ఓవెన్లో ఫ్రై చేసిన పీసెస్ అవి. ఇది నా లంచ్ ప్లేట్. దీంట్లో మినరల్స్, వైటమిన్స్, ఫైబర్, మన బాడీకి ఏమేమి కావాలో అన్నీ ఉంటాయి. కార్బోహైడ్రేట్స్, ప్రతిదీ మన బాడీకి కావాల్సిన ప్రతిదీ ఉంటుంది. చాలా టేస్టీగా ఉన్నాయి చేప ముక్కలైతే. మీరు ఈ ప్రాసెస్ ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉంది నేను చేసిన ప్రాసెస్ అనేది నాకు కామెంట్స్లో తెలియచేయండి. ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను ఒక ఫిఫ్టీ లైక్స్ అయినా ఎక్స్పెక్ట్ చేస్తున్నా. Thank you.